అనమాట. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే లెహంగాలు స్టిచ్చింగ్ చేస్తున్నానని చెప్పా కదా, దానికి ఫాల్ కట్ చేసుకుంటున్నా. వాళ్ళు అంచు బార్డర్ ఎంత ఉందో అంతవరకు అయితే మనకి ఫాల్ కుట్టమని చెప్పారనమాట. దానికోసం నేను ఇది కొలుసుకొని కటింగ్ చేసుకుంటున్నా. ఇది మీటర్ ముక్క, మీటర్ ముక్కని 3 భాగాలుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. కటింగ్ చేసి దానికి మళ్ళీ అతుకులేసుకొని ఫాల్ అయితే స్టిచ్ చేయాలి. ఇది ఆల్రెడీ వాష్ చేసుకున్నాను, ముందు వీడియోలో చూస్తే అర్థమైద్ది. అంటే కొంతమంది ఆ వీడియో చూడకుండా ఈ వీడియో చూస్తే అని చెప్తున్నాను అనమాట. వాటికి ఫాల్ స్టిచ్ చేయడానికి పెద్ద ఫాల్ అనమాట. ఆ బార్డర్ ఎంత ఉంటే బార్డర్ మా బ్లూ కలర్ ఇచ్చారనమాట కింద. ఆ బ్లూ కలర్ ఎంత ఉందో అంతవరకు అయితే ఏమన్నారు, దానికోసమని నేను కట్ చేసుకుంటున్నాను. ఓ పక్క టీవీ చూస్తా, ఓ పక్క కటింగ్ అయితే చేస్తున్నా. నేను అస్సలు ఇంటి దగ్గర టీవీ పెట్టను అనమాట. పిల్లలకి ఇప్పుడు సెలవులు కాబట్టి వాళ్ళు టీవీ పెట్టుకొని చూస్తున్నారు. మనకి టీవీ పెట్టున్నామంటే ఇటు సైడ్ పని అయితే అవ్వదు. ఒక సైడు వాళ్ళు పెట్టుంచారు కదా, అది వినపడతా ఉంటే ఆటోమేటిక్గా మన చూపు అయితే అటు వెళ్ళిపోతూ ఉండిద్ది. కొంచెం సేపు ఒక కన్ను అటు వేస్తున్నా ఇటువైపు పని చేసుకుంటున్నాను అనమాట. ముందుగా ఇది ఎంత ఉందో ఒకసారి కొలుసుకుంటున్నాను. అంటే మనకి శారీ వచ్చేసి మొత్తం 4.5 మీటర్ ఉంది. లెహంగాకి వచ్చేసి మొత్తానికి సరిపోయే మైను ఎంత పట్టిద్ది అనేది నాకు 2 మీటర్లు పట్టింది అనమాట. 2 మీటర్లు కొంచెం, అంటే ఇప్పుడు నేను 3గా కట్ చేసుకుంటున్నాను కదా, ఒక భాగం అయితే మిగిలిపోయింది, మొత్తం పట్టింది అనమాట. ఈ 2 మీటర్లు మనకైతే ఒక భాగం 3 భాగాలుగా కట్ చేసుకుంటున్నాను కదా. ఆ క్రాసులు అయితే మనం వాష్ చేయకుండా అయితే క్రాసులు రావు. వాష్ చేస్తాం కాబట్టి సైడ్లు కొంచెం లైట్గా క్రాసులు వస్తాయి. బ్లౌజ్ కటింగ్ చేసుకునేటట్టయితే మనకి ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఇప్పుడు ఈ ఫాల్ అనేది మనకి కరెక్ట్గా రావాలి కదా, క్రాసులు ఉంటే మనకి మళ్ళీ వంపులు వస్తాయి. దానికోసమని సన్నగా క్రాసులు ఉంటే కటింగ్ చేసేసుకుంటున్నాను. కానీ నా చూపు అంతా కూడా టీవీ దగ్గరే ఉంది. పిల్లలు ఉన్నారంటే ఇంటి దగ్గర వాళ్ళ టీవీలు ఫోన్లు వీటితోనే సరిపోతాయి. అసలు నేను ఈ లెహంగా వీడియో మొత్తం కలిపి లెహంగా ఎలా స్టిచ్ చేస్తాను, ఎలా కటింగ్ అదంతా వీడియో పెట్టుకుందాం అనుకున్నాను. కానీ వాళ్ళు ఫోన్ తీసుకుంటా నేను అరుచుకుంటా ఎందుకులే అని చెప్పేసి ఇంకెప్పుడన్నా వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంలో వస్తుంటాయి కదా, ఆల్మోస్ట్ నేను చాలా వరకు అయితే పెట్టాను. కొంత వీటిలో ఏదైనా మిస్ అయినట్టయితే ఇంకో లెహంగాలో కూడా అక్కడక్కడ పెడుతున్నాను అనమాట, తీస్తున్నాను వీడియో. ఇంకో లెహంగా కూడా స్టిచ్చింగ్ చేయాలి, రెండు అనమాట ఈ మొత్తము. బ్లౌజులు కూడా నేను బ్లౌజ్ వీలైనంత వరకు కటింగ్ స్టిచ్చింగ్ కూడా పెడతాను. Boat neck, princess cut, boat నెక్కి బ్యాక్ హోల్ అనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి వాళ్ళు ఫోటో ఇచ్చారు శారీలో, ఆ ఫోటో ప్రకారం పెట్టమన్నారు. ఫ్రంట్ నెక్ వచ్చేసి పై బోట్ నెక్ కాదు, కొంచెం దాన్ని కొంచెం వంపు అయితే ఉందన్నమాట, అలా పెట్టమని చెప్పేశారు. సైడ్ జిప్పులు పెట్టేసుకొని ఆ బ్లౌజ్ అయితే అలా స్టిచ్ చేయాలి. లెహంగా అయితే ఇంకా కుచ్చు పెట్టేసి కుట్టుకుంటాం కదా, కింద బార్డర్ ఉంది. ఇది వచ్చేసి 4 మీటర్లు తీసుకొచ్చారనమాట. లైనింగ్ ఫాల్ కట్ చేసి పెట్టేసుకున్నా, లెహంగా కట్ చేసి పెట్టేసుకున్నాను. లైనింగ్ అయితే కట్ చేయాలి. మనకి 2 మీటర్స్ తీసుకొచ్చారంటే పెద్ద కటింగ్కి ప్రాసెస్ అయితే ఉండదు. ఇప్పుడైతే మాత్రం కొంచెం ఆ లైనింగ్ అనేది మనకి పన్నా తక్కువ ఉండిద్ది కదా, దాన్ని ఎలా కట్ చేయాలనేది వేరే కుస్తీ పడ్డానమాట. ఎలా కొలతలు కానీ నడుము వచ్చేసి మనకి 32 ఉంది, 4 ఇంచెస్ కలుపుకుంటే 36 అనమాట. 36 ఉండేటట్టు చూసుకోవాలి. ఆ 36ని 8 భాగాలుగా చేయాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఫోల్డింగ్కి 8 భాగాలు చేస్తే అది 4.5 అట్లా వచ్చింది. ఇలా కట్ చేసి ఆదులన్నీ కూడా పెట్టుకున్నాను. కింద వచ్చేసి పొడుగు కూడా కావాలి కదా మనకి. పొడుగు వచ్చేసి మనకి ఎంత అంటే 37 ఉంది కదా పొడుగు. 37కి ఒక 2 ఇంచెస్ తీసేస్తే పైన పట్టీ కోసం మొత్తం 4 ఇంచులు తీసేస్తే 35, 33, 33 అన్నా ఉండాలి. కానీ ఇక్కడ మనకి 31 వస్తుంది. అట్లా పెట్టి కట్ చేస్తే ఇంకా చాలా పెద్ద ముక్కలు పడేటట్టుండే. మళ్ళీ దీన్ని ఓపెన్ చేసి ఇలా పెట్టి అయితే వాళ్ళకి ముందే చెప్పాను, అంబ్రెల్లా కట్ వస్తే దాని ప్రకారం కట్ చేస్తాను, లేదంటే మనకి ఎలా కటింగ్ వస్తే అలాగా స్టిచ్చింగ్ చేస్తా, కటింగ్ చేస్తానని చెప్పి. దీనికైతే అంబ్రెల్లా కట్టే వచ్చింది. ఇంకో ఫ్రాక్ అయితే మాత్రం తన పొడుగు వచ్చేసి 44 ఉంది, ఇది 37 కాబట్టి మనకి కొంచెం అలా వచ్చింది, కొంచెం తక్కువగానే ఉంది, పర్లేదు. మరీ 31, 44కి 31 పెట్టుకుంటే బాగోదు కదా, అందుకని చెప్పేసి నేను దాన్ని మనకి క్రాస్ శారీ పెట్టికోట్స్ ఉంటాయి కదా, 6 ముక్కల లంగా, 4 ముక్కల లంగా అట్లా ఆ షేప్లో అయితే కటింగ్ చేసుకున్నాను. అది ఫ్రిల్ వచ్చేసి చాలా పెద్దగానే వచ్చింది. అదైతే నేను కటింగ్ వీడియో తీయలేదులేండి. ఇంకా దీనికోసం అయితే మాత్రం మొత్తం లెక్కలు వేసుకొని మడతలు వేసుకొని రకరకాలు మనం టైలరింగ్ చేయటంలో ఇప్పుడు పెట్టే వాళ్ళంతా వీడియోస్ ఏంటి, నిమిషం 4 నిమిషాల్లో బ్లౌజ్ కటింగు, 8 నిమిషాల్లో బ్లౌజ్ కటింగు అట్లా పెడతారు. కొన్ని కొన్ని వచ్చినప్పుడు మనం బ్రెయిన్ చాలా పెట్టాలి, వీటికి కొలతలు అవన్నీ కూడా ఆలోచించుకోవాలి. బాడీ మెజర్మెంట్స్ అంటే ఇంకా అవన్నీ కూడా మనం చూసుకోవాలన్నమాట. ఇప్పుడు డ్రెస్ అనుకోండి కొలుసుకొని దాని మీద పెట్టేసి కట్ చేసుకుంటాం. అయినా కూడా ఇది మళ్ళీ చూసారా, ఫస్ట్ ఇటువైపు పెట్టాను, ఓపెన్స్ ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే మనకు 2 ఓపెన్స్ వస్తాయి. ఇటు మడత వైపు పెట్టేసుకుంటే అది కూడా చూసుకోవాలి. ఇటు పెట్టేసుకొని ఇక్కడ 5 ఇంచెస్కి మార్క్ పెట్టేసుకుంటున్నాను. పైనుంచి ఆ మూల నుంచి 5 ఇంచెస్కి పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా 40 ఇంచెస్ వచ్చింది, 9 అంగుళాలు వచ్చిందనమాట.
ఇంకా 31 ఉంది, దాని ప్రకారం కట్ చేసుకున్న అతుకులు అయితే పడ్డాయి. నేను వీడియో మొత్తం కనిపిస్తుందని చెప్పేసి నా పాటికి నేను ఆల్రెడీ సెట్ చేసుకొని పెట్టుకున్నాను. మళ్ళీ మా పిల్లలు ఒకసారి ఫోన్ తీసి మళ్ళీ పెట్టడం వల్ల నేను ఎక్కువ కనిపిస్తున్నా, మీకు కటింగ్ చేసేది తక్కువ కనిపిస్తుంది. ఇంకా వాటి కోసం అయితే మన కుస్తీ అనమాట. చూడండి వేరే కుస్తీ పడుతున్నాను పెన్నుతో. ఇవన్నీ కూడా ఇంకా అంబ్రెల్లా ఫ్రాక్ అయితే అసలు చెప్పవసరం లేదు. ఇది ఇంకా చిన్నది 31 కాబట్టి మనకి చేతులకు అటు ఇటు అందుతున్నాయి. ఒక్కోసారి అయితే ఆ చివరి నుంచి ఈ చివరికి కూడా 40 ఇంచెస్, 44. ఇప్పుడు ఇంకొకటి ఉందని చెప్పా కదా 44, దానికైతే ఈ 4 మీటర్ ఫ్రిల్ అయితే వస్తుంది కానీ పొడుగు చాలలేదనమాట. ఇప్పుడు దీనికి కూడా మనం అతుకులు వేసుకుంటే నడుం పట్టీకి వచ్చేసి 4 ముక్కలు కట్ చేసుకుంటే కానీ నడుం పట్టీ రాలేదనమాట. అంత చిన్న చిన్న ముక్కలు వచ్చినాయి. దీనికైతే కటింగ్ చేసేసుకొని స్టిచ్చింగ్ కూడా చేసాక నేను లహంగా కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. వీడియో బాగా లెంత్ అయిపోతుంది నేను ఇవన్నీ పెడుతుంటే. మళ్ళీ వీటికి మనం అవన్నీ కట్ చేసేసామనుకోండి, పెట్టినవన్నీ కొన్ని కొన్ని అర్థం కావని చెప్పేసి నేను డీటెయిల్గా పెట్టాలనుకుంటాను. ఆదులు పెట్టడం అయిపోయింది. అటు సైడు నడుము దగ్గర కటింగ్ చేసేసుకుని ఇంకా కింద వైపు అయితే కట్ చేస్తున్నాను. కట్ చేసుకున్నాక మనము ఆ సైడ్ ఇటు సైడ్ అనమాట, నేను కూర్చున్న వైపు తగ్గింది, దానికి నేను కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ మనం ఆ క్లాత్ కింద పెట్టేసి నా ముందు వీడియోస్లో ఉన్నాయి అనమాట, అతుకు పడేటట్టయితే ఎట్లా క్లాత్ తీసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలని. లేదు మీకు ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొకసారి వస్తుంటాయి కదా, అతుకులు ఎక్కువ పడుతుంటాయండి అసలు. వాళ్ళు తెచ్చే క్లాతులను బట్టి ఒక్కోసారి అతుకులు పడకుండా ఉన్నట్టయితే ఎంత హ్యాపీగా ఉండిద్దో. అతుకులు పడితే మనకి కటింగ్కి, స్టిచ్చింగ్కి వాటికి అన్నిటికీ ఇబ్బంది. కానీ తప్పదు, మనం నీట్గా స్టిచ్ చేయాలంటే అన్నీ పర్ఫెక్ట్గా రావాలంటే చిన్న చిన్న అతుకులు పడుతుంటాయి, సహజం అనమాట. ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. వీడియో చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. కొత్త వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఈ అంబ్రెల్లా కటింగ్ అయితే అయిపోయింది. ఇక దానికోసం తీసుకున్న ముక్కలు ఇప్పుడు నడుం పట్టీ కోసం అనమాట. ఆ మూల నుంచి ఈ మూలకి అసలు మా ఇల్లు చూసారా ఎంత ఘోరంగా ఉందో మొత్తం. నేను మెషిన్ పెడితేనే మాత్రం ఇల్లు గలీజ్ గలీజ్గా అనిపిస్తూ ఉండిద్ది. కానీ తప్పదు, ఎందుకంటే కటింగ్ పీసులు, మళ్ళీ ఇచ్చిన జనం ఇచ్చిన కవర్స్ అనమాట. చూసారా వెనకాల ఆ కుర్చీలో కూడా ఉన్నాయి, పక్కన ఇంకో కుర్చీ ఉంది, నా వెనకాల కింద చాలా ఉన్నాయి. ఆ మిషన్ వెనకాల గోతాలు కనిపిస్తున్నాయి కదా, అవి ఎంత వేస్ట్ క్లాత్లు అనమాట, పారేసుకోవచ్చు. కానీ అప్పుడప్పుడు చిన్న చిన్న పీసుల కోసం అవే మనకు దిక్కు అవుతూ ఉంటాయి అనమాట. ఒక్కోసారి షేప్ పట్టీలు కానీ, లేదంటే ఇప్పుడు ఈ క్లాత్ ఉంది మనకి లేదనుకోండి, వాటిలో ఎతికితే ఎక్కడోసారి దొరికిద్ది. అట్లా అని చెప్పేసి నేనైతే వేస్టేజ్ కూడా ఎక్కువ పారేయను.
దాచిపెడతాను అనమాట ఎక్కువ కాలం. తర్వాత ఎప్పుడో అవి కూడా నేను దిండుగల్లి వేసుకుంటా, వేస్ట్ అయితే ఏమీ చేయను అనమాట. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thanks for watching.